హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి బొరుగుల ఉప్మా చాలా సింపుల్గా చాలా ఈజీగా వీడియో చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది. 10-15 నిమిషాలలోనే మనకు బొరుగుల ఉప్మా అనేది అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. బొరుగులు దేవి పెట్టేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, ఉల్లి ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని మనం స్టవ్ దగ్గరికి వెళ్తే కనుక మనకు తొందరగా అనేది బొరుగుల ఉప్మా అనేది అవుతుంది. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి పెట్టేశాను. ఇప్పుడు పుదీనా కట్ చేసుకుంటున్నాను. పుదీనా కూడా మంచిగా సన్నగా తరుగుకోండి, మంచిగా ఉంటుంది. పోపులోనే వేసేస్తే కనుక బాగా వేగిపోతుంది కాబట్టి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు వేసేస్తున్నాను, ఒక స్పూను, ఒక చిన్న స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ ముక్కలు వేసేస్తున్నాను ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. బాగా మంచిగా బాగా కలిపేసుకుంటూ మంచిగా ఎగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా వేసేస్తున్నాను.
ఆ విధంగా కాంటాక్ట్తో పట్టుకొని మంచిగా కలుపుతూ మంచిగా పోపు అనేది మంచిగా ఏగనీయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకొని పచ్చి అల్లము ఆ విధంగా వేసుకుంటే కనుక మంచిగా పోపులో ఏగుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తొందరగా అనేది ఏగుతాయి. బాగా ఉప్పు వేసిన తర్వాత ఆ విధంగా కలిపేసుకొని మంచిగా ఎగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి ఎంటీఆర్ ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. మనకు ఎక్కువ పడుతుంది అనుకుంటే ఈ విధంగా స్పూన్లో వేసేసుకొని ఆ విధంగా వేసేసుకోండి. ఇంగువ కూడా కర్రీస్లకు కానీ ఇట్లా ఈ విధంగా టిఫిన్స్లకు కానీ వేసుకుంటే కనుక పోపులోనే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా పోపులో వేయడం వల్ల ఏగిపోతుంది మంచిగా. ఆ తర్వాత వచ్చేసి పసుపు అనేది వేసేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాను. పసుపు కూడా వేసేసి మంచిగా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. టమాటా అయితే ఏంది నాయన? ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా మంచిగా పోపులోనే ఏగనిస్తే కనుక బాగా మెత్తబడిపోతాయి, మసాలా అంతా మంచిగా పట్టేస్తుంది. ఆ తర్వాత టమాటాలు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత మనం బొరుగులు దేవి పెట్టిన బొరుగులు కూడా కొంచెంసేపు టమాటాలు వేగిన తర్వాత వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం గరం మసాలా వేసేస్తున్నాను. కొంచెం ధనాల పొడి కూడా వేసుకోండి.
మంచిగా అనేది మసాలా అనేది బాగా మంచిగా వేగిపోతుంది. దీంట్లో చప్పిడి బొరుగులు ఉంటాయి, ఉప్పు బొరుగులు ఉంటాయి. చప్పిడి బొరుగులు అయితే కనుక ఒకదానికొకటి కరుసుకుంటాయి. ఉప్పు బొరుగులు అయితే కనుక మంచిగా ఫుల్ ఫుల్గా ఒకదానికొకటి అతుక్కోకుండా మంచిగా ఉంటాయి. మనం వాటర్లో పిండేసుకునేప్పుడు కూడా ఆ విధంగా బొరుగులు వేసేస్తున్నాను. బొరుగులు అనేది వేసేసి మంచిగా కిందికి మీదికి బాగా మంచిగా కలిపేసుకొని మంచిగా ఎగనీయాలి. మనం ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకు ఇంకా కొంచెం ఉప్పు సరిపోకుండా కానీ ఉప్పు అయినా వేసుకోండి. ఆ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. బాగా కొంతసేపు ఏం చేసుకుంటే కనుక బొరుగుల ఉప్మా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఈ విధంగా మన ఇంట్లోనే చేసుకుంటేనా మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. 10-15 నిమిషాలలోనే మనకు బొరుగుల ఉప్మా అనేది రెడీ అవుతుంది. ఆ విధంగా మంచిగా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఆ విధంగా కలుపుతూ కొంతసేపు మంచిగా ఏగనిస్తే గన టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కితే గన నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి బెల్ సింబల్ నొక్కడం వల్ల. ఇలాంటి మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.